ysrcp కి చెందినటువంటి విజయసాయి రెడ్డి గారికి మతి భ్రమించినట్టుగా ఉంది. ఏదైతే వాళ్ళ పార్టీకి సర్వేలు చేసినటువంటి పీకే ఎన్నికలు అయిపోయిన అనంతరం పేమెంట్ తీసుకొని వాళ్ళ చేతిలో ఒక చెక్క బోర్డు పెట్టి బీహార్ ఉడాయించాడు. ఈ దెబ్బతో ఇక్కడ ఏమైద్దో ఏంటో ముందే పేమెంట్ తీసుకొని ఒక చెక్క బోర్డు చేతిలో పెట్టాడని విజయసాయి రెడ్డి గారికి మతి భ్రమించి ఏంటేంటో మాట్లాడతాడు. ఆయన లక్షల కోట్లు దోచుకొని లోపలికి వెళ్ళిన విషయాన్ని కూడా మర్చిపోయి ఆఖరికి తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి మీద కూడా ఆయన ఆభరణాల మీద కూడా నిందలు వేయడం, ఆయన టీటీడీ బోర్డు మెంబర్గా నేను నాలుగేళ్ళు పనిచేశా, ఆ రోజు వజ్ర కిరీటం ఇచ్చిన ఒక్క రూపాయే రిసిప్ట్ రాసేవాళ్ళని ఆయన చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. అంటే దీన్ని బట్టి ఏంటంటే ఆయన టీటీడీ మెంబర్గా ఉన్నప్పుడు వజ్ర కిరీటాలు ఒక్క రూపాయని రాసినటువంటి వజ్ర కిరీటాలు, మరి ఆ వజ్ర కిరీటాలు ఈయన స్వాహా చేసి ఉంటాడు. ఎందుకంటే ఎవరైతే స్వాహా చేస్తారో దొంగలు, ఏ విధంగా అయితే దోచుకుంటారో, ఏ విధంగా దొంగతనం చేస్తారో, వీళ్ళు చేసిన పడే పనే ఎదుటి మనుషులు చేశారని వాళ్ళకు ఒక అనుమానం దహిస్తుంటుంది. ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి బంగారపు వస్తువుల మీద కూడా వీళ్ళ కన్ను పడింది. ఇది ఇప్పుడు కాదు, గత సంవత్సర కాలంగా చూస్తున్నాం. ఎప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం బంగారం గురించే తప్ప తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఇంకో దాని గురించి మాట్లాడే ప్రసక్తి ఉండదు వీళ్ళది. అంటే ఆ బంగారం మీద వీళ్ళ కళ్ళు పడ్డాయి. వీళ్ళు ఏదైతే పీకే ఇచ్చాడు చూసారా, నేమ్ బోర్డు, చెక్క బోర్డు ఒకటి, ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ అని జగన్మోహన్ రెడ్డి గారి పేరు రాసి, అప్పటి నుంచి వీళ్ళకి ఆ తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించినటువంటి బంగారం మీద వీళ్ళ కళ్ళు పడ్డాయి. వీళ్ళు కోయంబత్తూరు ఏదన్నా నకిలీ వస్తువుని ఏమంటారంటే మన ఆంధ్రాలో కోయంబత్తూరు సరుకు అంటారు. అంటే కోయంబత్తూరు సరుకు అంటే డూప్లికేట్ తయారు చేయడంలో నెంబర్ వన్ అది కోయంబత్తూరు. కోయంబత్తూరు చీటర్స్ కంటే మించిపోయినటువంటి వాడు విజయసాయి రెడ్డి. అంటే ఈ విజయసాయి రెడ్డి గారు అక్కడ ఎప్పుడైతే నాలుగు సంవత్సరాలు ఈయన మెంబర్గా పనిచేశానన్నాడో, నా అనుమానం తిరుమల తిరుపతి దేవస్థానం మీద కోయంబత్తూరు పనులు చేసి ఉంటాడు. ఈయన కోయంబత్తూరు పనులు చేయబట్టే ఈయనకి ఇవాళ ఇలాంటి దుర్బుద్ధి, అంటే వాళ్ళు చేసినటువంటి ఆగడాలు అరాచకాలని ఎదుటి మనుషులు కూడా చేస్తున్నారేమో అని ఈరోజు ముఖ్యమంత్రి గారి మీద, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి మీదే వీళ్ళు నిందలు వేస్తున్నారు. ఇవాళ విజయసాయి రెడ్డి గారికి చెంచులు కూడా జైల్లో ఉన్నటువంటి దొంగలందరూ కూడా welcome గురు welcome అని పాట పాడడానికి రెడీగా ఉన్నారు. ఎన్నికలైపోయిన అనంతరం అందరు రెడీగా ఉన్నారు ఈయనకి స్వాగతం చెప్పడానికి. ఎందుకంటే ఇంతకుముందు వాళ్ళతో చెప్పకూడదు అన్నాడు, బాస్ మళ్ళీ వచ్చేస్తున్నాడు లోపలికి, ఎన్నికల లెక్కింపు అనంతరం కేంద్రంలో ప్రభుత్వం మారిద్ది అని విజయసాయి రెడ్డి గారు, మీరు ఆఖరికి మీరు నిజాయితీ గురించి మాట్లాడడం అంటే టీవీల ముందు కూర్చున్నటువంటి ప్రజలు దెయ్యాలు వేదాలు మళ్లించినట్టు, దొంగలు నిజాయితీ గురించి మాట్లాడినట్టు ఉంది. దయచేసి మీరు ఎవరి జోలికన్నా వెళ్ళండి, కానీ వెంకటేశ్వర స్వామి జోలికి మాత్రం వెళ్ళకండి. ఎందుకంటే ఏడు కొండల వెంకన్న స్వామి దగ్గరికి వెళ్ళి ఏడే కొండలే కావు రెండు కొండలే అన్నటువంటి వాళ్ళు ఏమైపోయారో చరిత్రలో కలిసిపోయినటువంటి దాఖలాలు చాలా చూసాం. కాబట్టి దయచేసి వెంకటేశ్వర స్వామిని, వెంకటేశ్వర స్వామికి చెందినటువంటి ఆభరణాల్ని మీరు టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు దోచుకొని ఉంటే దోచుకోవచ్చు, కానీ ఈరోజు అక్కడ నిజాయితీగా నిజాయితీగా పరిపాలిస్తున్నారు. ఆఖరికి వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే గోవిందరాజస్వామి విగ్రహాలు దొంగిలించినటువంటి వ్యక్తులు దొరికినా సరే అది వాళ్ళు కాదు అనే స్థాయికి వచ్చారు వీళ్ళు. అంటే ఏమిటంటే ఇదంతా ఒక మాస్టర్ ప్లాన్. వీళ్ళు రాబో రోజుల్లో వీళ్ళే దొంగతనం చేసి, వీళ్ళే ఏదైనా చేసి వీళ్ళు కాదని చెప్పుకోవడానికి ఇప్పటి నుంచో ఒక ప్లాను పద్ధతి ప్రకారం వెళ్తున్నారు వీళ్ళు. వెంకటేశ్వర స్వామి నగల మీద ఒక ప్లాను పద్ధతి ప్రకారం భవిష్యత్తులో వీళ్ళు చేస్తారేమో అనే అనుమానాలు మాకైతే కలుగుతున్నాయి వీళ్ళ మాటలను బట్టి. ఇవాళ విజయసాయి రెడ్డి గురించి చెంచలు కూడా జైల్లో దొంగలందరూ చూస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మనవడికి దేవాంశ్ అని పేరు పెట్టుకున్నారు, దైవ స్వరూపుడు పేరు పెట్టుకున్నారని చెప్పారు. నిజమే, చంద్రబాబు నాయుడు గారికి ప్రజలంటే ఎంత నమ్మకమో విశ్వాసమో అలాగే వెంకటేశ్వర స్వామి అన్న అంతే నమ్మకం విశ్వాసం కాబట్టి దైవాంశాన్ని పెట్టుకున్నాం. అదే విజయసాయిరెడ్డికి కానీ మనవాళ్ళు మనవరాలు పడితే ఆయన దొంగల పేర్లు తప్ప మామూలు పేర్లు పెట్టుకోడు. ఎందుకంటే ఆయన బుద్ధే దొంగ బుద్ధి కాబట్టి ఆయన దొంగల పేర్లు పెట్టుకుంటాడు. దయచేసి చెప్తున్నాం విజయసాయిరెడ్డి గారు, మీరు లాస్ట్ అండ్ ఫైనల్లో రాజకీయాలు మాట్లాడండి, రాజకీయాల్లో మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు మీరు, మేము దానికి ధీటుగా సమాధానం చెప్తాం. కానీ దయచేసి భగవంతుడు ప్రపంచ దేశాలు మొత్తం కూడా తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఒక నమ్మకం ఉంది. ప్రపంచం మొత్తం కూడా అందరూ ఆ దైవ దేవుడి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకోవడమే మహాభాగ్యం అనుకునే దేవుడు గురించి, దేవుడు నగల గురించి ఇష్టానుసారం మాట్లాడితే అంతకుముందు మాట్లాడినటువంటి వ్యక్తులు ఏమయ్యారో మీరు కూడా అదే అయిపోతారు. ఇకపోతే విజయవాడలో జరిగినటువంటి గుళ్ళు తీశారు, చర్చిలు తీశారు, మసీదులు తీశారు, మళ్ళీ పాఠం మొదటికి వచ్చింది. ఏంటంటే వీళ్ళు హైదరాబాద్ తరహాలో ఈ రాజధాని ముందుకెళ్తుంది కాబట్టి హైదరాబాద్ తరహాలో విజయవాడలో కూడా మత ఘర్షణలు సృష్టించడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే విజయసాయి రెడ్డి గారు లాంటి నోటంట ఇలాంటి మాటలు వచ్చినాయి అంటే ఒక పథకం ప్రకారం వస్తాయి. ఒక పథకం ప్రకారం ఇప్పుడు చెప్పాను చూసారా, టీటీడీలో ఉన్నటువంటి నగల గురించి వీళ్ళు పదే పదే మాట్లాడుతున్నారంటే వీళ్ళు చెయ్యబోయే దానికి ముందే ఒక ప్లాన్ సృష్టించుకొని ఇలా వెళ్తుంటారు. అదే అదే బాటలో ఇవాళ విజయవాడలో మత కలహాలు సృష్టించడానికి మళ్ళీ దేవుడి గుళ్ళు, చర్చిలు, మసీదులు అని మళ్ళీ దాన్ని ముందుకు తీసుకొచ్చారు. దయచేసి విజయసాయి రెడ్డి గారు, మే ఇరవై మూడుతో మీ ysrcp చాప్టర్ క్లోజ్ అయింది. దయచేసి ఈ ఇరవై తొమ్మిది రోజులన్నా మీరు ప్రశాంతంగా ఉండి, ఇంతవరకు ఎప్పుడు కూడా ఏ ప్రజలకి మేలు చేయలే. మీరు దోచుకున్న డబ్బు, మీరు దాచుకున్న డబ్బు ఏదైతే స్విస్ బ్యాంకులో, స్విట్జర్లాండ్లో దాచుకున్నారో జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రపంచంలో ఎక్కడికి చోటు లేనట్టు మళ్ళీ ఆయన బ్యాంకుల కాడికి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీ ధనమంతా దాచుకుంది స్విట్జర్లాండ్లో, స్విస్ బ్యాంకులో దాచుకున్నారు. మొన్న మీరు ఎన్నికల ఖర్చు ఎంత అయింది, ఎన్ని ఎన్ని వేల కోట్లు అయింది, ఎన్ని వేల కోట్లు అక్కడి నుంచి తెప్పించాము, ఇంకా ఎన్ని వేల కోట్లు ఉందో, ఎన్ని లక్షల కోట్లు ఉందో మొత్తం చూసుకోవడానికి మీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అక్కడికి వెళ్ళారు. మీరు ఇక్కడ ఉండి పిచ్చి పిచ్చి వాగులు వాగకుండా ఈ ఇరవై తొమ్మిది రోజులు ప్రశాంతంగా ఉంటే తర్వాత మీరు శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్తారు. అక్కడ నీ తోటి దొంగలందరూ కూడా మీ గురించి మీకు స్వాగతం పలకడానికి రెడీగా ఉన్నారని తెలియజేస్తున్నా.
వచ్చింది అన్నటువంటి విషయం కూడా ప్రశ్నార్థకంగా మారింది. ప్రతి అంశం పైన ప్రతి అంశం పైన స్పందించేటటువంటి ముఖ్యమంత్రి చెత్త చెత్త విషయాలన్నీ, చిన్న చిన్న విషయాలన్నీ కూడా అతిగా స్పందించేటటువంటి ముఖ్యమంత్రి ఈ యొక్క టీటీడీ బంగారం పైన స్పందించకుండా ఉండడం అన్నటువంటిది చాలా ఆశ్చర్యకరమైనటువంటి పరిణామం. ప్రజల మనోభావాలు దెబ్బతినేటటువంటి ఈ అంశం, ప్రజలపై ప్రజలకు ప్రభుత్వం పైన ఉన్నటువంటి విశ్వాసం తగ్గేటటువంటి ఈ యొక్క అంశం పైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎందుకు ప్రశ్నించడం, ఎందుకు ఎందుకు ఆయన సమీక్షించటం లేదు అన్నటువంటి విషయాన్ని కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఒక్క విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి. మొదట ప్రధానార్చకులు రమణ దీక్షితులు గారిని ఇంటికి పంపించారు. ఆ తర్వాత ముగ్గురు ప్రధానార్చకుల్ని తొలగించడం జరిగింది. ఎక్కడో ఉత్తర భారతదేశానికి చెందినటువంటి ఒక ఐఏఎస్ అధికారిని సింగాల్ని ఈఓగా నియమించడం జరిగింది. ఆ తరువాత తన స్వంత పార్టీకి చెందినటువంటి యనమల రామకృష్ణుడు గారి వియ్యంకుణ్ణి టీటీడీ బోర్డు చైర్మన్ గా నియమించడం జరిగింది. ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా పరిశీలించి చూసినట్లయితే ఒక్కటే ఒకటి అర్థమవుతా ఉంది. దొంగతనం దోపిడీ చేసేదానికి ఒక ప్రణాళికాబద్ధంగా ఇవన్నీ కూడా ఒక కొంతకాలంగా చేసుకుంటూ వచ్చారన్నటువంటి విషయం చాలా స్పష్టంగా తెలుస్తా ఉంది. ఇక చీఫ్ సెక్రటరీస్ విషయంకొస్తే మొదట మనందరికీ కూడా తెలుసు, ఐవైఆర్ కృష్ణారావు గారు సిఎస్గా పనిచేశారు. ఆ తరువాత టక్కర్ని సిఎస్గా తీసుకున్నారు. ఆ తరువాత అజయ్ కల్లాం గారు కొంతకాలం సిఎస్గా పనిచేశారు, అద్భుతంగా పనిచేశారు. ఆ తరువాత ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని పక్కన పెట్టి పునేటాని సిఎస్గా నియమించడం జరిగింది. ఆ తర్వాత ఎలక్షన్ కమిషన్ ఇన్వాల్వ్ అయ్యి పునేటాని తొలగించి ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని సిఎస్గా నియమ నియామకం.